హలో అండి, చాలా ఈజీగా పాకం పట్టే పని లేకుండా జస్ట్ 2 మినిట్స్లో ఇలా sweet చేసి పెట్టారంటే చాలా చాలా బాగుంటుంది. పిల్లలు ఏదైనా sweet అడిగినా లేదంటే సడన్గా ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు ఇలా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో ఒక కప్పు atukulu వేసుకోవాలి. పల్చాగా ఉండే atukulu వేసుకుంటే త్వరగా వేగుతాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా వేయించుకోవడం వల్ల మిక్సీ జార్లో త్వరగా వేగుతాయి అన్నమాట. మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అక్కడే ఉండి వేయించుకోవాలి. ఇది వేగిందా లేదా అని మీకు అర్థం కాకపోతే కొన్ని నోట్లు వేసుకుంటే అర్థమైపోతుంది. వీటిని తీసి పక్కన ప్లేట్లో వేసుకోవాలి. అదే కడాయిలో కొద్దిగా బాదం పప్పు, జీడిపప్పు పలుకులు వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వీటిని తీసి అన్నీ పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇలా చల్లారిన ఈ అటుకుల్ని మిక్సీ జార్లో వేసుకొని నైఫ్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మాత్రం ఇలా ఉండాలి. వీటిని తీసి ప్లేట్లో వేసుకొని అదే మిక్సీ జార్లో బాదం పప్పు, జీడిపప్పు పలుకులు వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. బరకగా గ్రైండ్ చేసుకోవడం వల్ల తినేటప్పుడు ఆ టేస్ట్, టెక్స్చర్, ఫీలింగ్ ఎంజాయ్ చేయవచ్చు. చాలా చాలా బాగుంటుంది పంటికి తగులుతూ. ఇవన్నీ ఇలా కలుపుకున్న తర్వాత తురిమిన పచ్చి కొబ్బరి హాఫ్ కప్పు వేసుకోవాలి. తురిమిన తినే తీపిని బట్టి బెల్లం వేసుకోవాలి. ఇందులో నెయ్యి కానీ ఏమి వేయకూడదు. కొద్దిగా యాలకులు వేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకోవాలి. పచ్చి కొబ్బరిలో ఉండే తేమ, బెల్లంలో ఉండే తేమ అంత బయటకు వస్తుంది. ఈ మాత్రం ఇలా బాగా కలుపుకున్న తర్వాత కావాల్సిన సైజులో లడ్డులా చుట్టుకోవాలి. అంతేనండి, చూడ్డానికి అచ్చం sweet షాప్లో తెచ్చిన sweet లాగా ఉంటాయి. తింటుంటే కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. రిచ్ లుక్ కనిపిస్తూ చాలా తక్కువ ఖర్చుతో చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. అలా నోట్లో పెట్టుకుంటే ఇలా కరిగిపోతుంది. అస్సలు అటుకులతో చేసినట్టే అనిపించదు. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి. అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి.